మీ వరకు సార్, ఎమ్మెల్సీగా మీరు వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి మీరు రాలేదు. ఎందుకని సార్, కారణం ఏంటి?
అంటే మా నియోజకవర్గంలో నేను రఘురామ్, రఘురామ్ మా బావగారు, ఆయనకి అవకాశం వచ్చింది, ఇంకా నేను వదిలేశాను. కానీ పార్టీ ఆర్గనైజేషన్ అంతా నేనే పనిచేసేవాడిని. అలా చేస్తూ ఉంటే తర్వాత ముఖ్యంగా అప్పుడు అన్నగారి టైంలో పార్టీ ఓడిపోయినప్పుడు కృష్ణ విజయవాడ డివిజన్ కన్వీనర్గా నాకు బాధ్యతలు ఇచ్చి డివిజన్ అంతా జన చైతన్య యాత్రలు చేశాను. ప్రతి ఊరు తిరిగానండి ఆ కాలంలో. తిరిగిన తర్వాత ఒకసారి నాకు దేవినేని నెహ్రూ అడిగాడు, నందిగామ నియోజకవర్గం అంతా కూడా తిరిగా, జనార్దన్ నువ్వు పోటీ చేయరాదు ఇక్కడ అన్నాడు. నేను ఆయన సీరియస్గా అన్నాడు అనుకోలే, బట్ అన్నాడు. అంటే నేను నాకేం పదవుల మీద ఇంట్రెస్ట్ లేదండి, ఏమో ఎవరు పోటీ చేస్తే ఏం పోయింది గెలిపిద్దాంలే అన్న. అది అయిపోయింది. అప్పుడు అంత పిచ్చి లేదు నాకు. ఆ తర్వాత జిల్లా బ్యాంక్ చైర్మన్ పదవికి అప్పుడు అభిప్రాయ సేకరణ జరుగుతుంది. ముక్కా సాంబశివరాజు గారు అని ఒక పరిశీలకుడు వచ్చిండు, అన్నగారు పంపిండు. పంపితే నేనేం కోరుకోవట్లా. అప్పుడు వసంత నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉండి ఎర్నేని ఉమాప్రసాద్ గారిని ప్రతిపాదించారు. ఆయనంటే నాకు అభిమానమే, మంచి ప్రేమ, ఓకే అనుకున్నాను. కాకపోతే ఈ రాజుగారు అన్నాడు, ఏమని జనార్దన్ గారు నువ్వేం అడగవేమయ్యా, నీ పేరు సీల్డ్ కవర్లో ఉంది, నాలుగు పేర్లలో నీది ఉంది అని. ఓ ఇదేం సంగతి అని, మరి మాకు ఆ జాస లేదే అని. నాగేశ్వరరావు గారు అప్పుడు మా రఘురాముని పిలిచి, రే మీ వాడు ఒప్పుకోవట్లేదు, ఏదో పదవికి ఓకే చేయించాను అంటే, నేనేమన్నానంటే అప్పుడు డిసిఎంఎస్ వైస్ చైర్మన్ అని ప్రతిపాదించారు. ఈ క్యాస్ట్ కంపోజిషన్స్ ఉంటాయి కదా, ఉమాప్రసాద్ గారు కమ్మ కనుక రెండవది కాపుకియాలని ఇచ్చారు. ఇస్తే నేనన్నా పెద్ద సామ్రాజ్యంలో బంట్రూతు కంటే చిన్న సామ్రాజ్యంలో రాజరికానికే ఒప్పుకుంటానని ఒక డైలాగ్ చెప్పా. అరే మీ వాడు చూడు ఎట్ట మాట్లాడుతుంటావు, వినమని నా మాట అని. అంటే అప్పుడు సర్లే కానివ్వమని నేను ఒప్పుకున్నాను. ఆ తర్వాత నాకు కలిగింది, అవును కదా అని. అప్పుడు నైంటీ ఫోర్ ఎలక్షన్స్లో మళ్ళా తెలుగుదేశం గెలిచాక నైంటీ ఫైవ్లో ఇందాక మీకు చెప్పా కదా, కోరుకున్నా ఇలా జరిగింది. బాబు గారు సపోర్ట్ చేశాక బాబు గారు ఏం చేశారు, నేను జిల్లా బ్యాంక్ చైర్మన్గా ఉన్నా, చాలా సీనియర్స్ ఉన్నారు అక్కడ కూడా, మళ్ళీ నేను జూనియర్ని వయసు రీత్యా కూడా ఉంటే హేమాహేమీలు ఉన్నారు. నల్గొండ బ్యాంక్ చైర్మన్ గారు సోమిరెడ్డి గారు అయితే అప్పటికి రెండోసారి, ఇంకా ఎవరెవరో కనుక ఉంటే ఎలక్షన్ వచ్చింది ఆప్కాబ్ అంత ఒక నెల. నేను అక్టోబర్ ఆగస్టులో ఎన్నికయ్యాను, డిసెంబర్లో ఎలక్షన్ వచ్చింది. వస్తే మాకు పిలుపు వచ్చింది.
ఏమి రేపు మార్నింగ్ బాబు గారి ఇంట్లో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఆప్కాబ్ ఎలక్షన్ గురించి. నేను హడావుడిగా పరిగెత్తుకుంటూ సార్ని సెక్రటేరియట్లోనే ముందు రోజు సాయంత్రం కలవాలని వచ్చా. వస్తే ఆయన బయటకు వస్తాడు. బయటకు వస్తూ ఉండి కారిడార్లోనే కలిసి, అబ్బా ఐదు నిమిషాలు ఆలస్యంగా వచ్చానే అని బాధపడ్డా.
<laughs>
చూడంగానే ఆయన ఏం జనార్దన్ ఏంటాను, సార్ మిమ్మల్ని కలవాలను, రేపు వస్తావు కదా ఇంటి దగ్గర మాట్లాడదాం. అది ఎట్లా అని, సరే కానీ ఏం చేస్తాం రేపు పొద్దున్నే చూడొచ్చు అనుకున్నా. అనుకున్నాక పొద్దున్న ఇంటికి వెళ్ళాము. సార్ వచ్చి మీ అందరు మాట్లాడుకొని ఒకళ్ళని పెట్టుకుంటారా చెప్పండి అన్నారు. ఎవరు చెప్తారు, అందరికీ కావాలనే ఉంటుంది, అందరికీ అర్హత ఉంది. ఇరవై రెండు బ్యాంకుల్లో ఇరవై ఒకటి టీడీపీ, ఇరవై రెండోది బొత్స సత్యనారాయణ గారు, ఆయన విజయనగరం బ్యాంక్ చైర్మన్.
<laughs>
సరే అయితే అప్పుడు సార్ కొంతసేపు అయిన తర్వాత సరే ఒకళ్ళొకళ్ళు రెండు మాట్లాడతానని లోన కూర్చొని మాట్లాడి అందరు మాట్లాడిన తర్వాత బయటకు వచ్చి, అప్పుడు సుద్దాల దేవయ్య గారు ఈ మంత్రి, కోఆపరేటివ్ మినిస్టరు, మాధవరెడ్డి గారు కూడా ఉన్నారు అందులో.
హ్మ్. ఓకే.
సరే ఉన్న తర్వాత నన్ను నాకు అవకాశం ఇచ్చారు. ఇస్తే నమస్కారం చెప్పా. అప్పటి నుంచి ఇక అప్పుడేమైంది, ఎలక్షన్స్ మళ్ళా ఐదేళ్లకు ఒకసారి జరగాలి ఆప్కాబ్కి కూడా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎలక్షన్స్ జరగనందువలన నాకు తొమ్మిది సంవత్సరాలు పనిచేసే అవకాశం వచ్చింది. ఆ విధంగా బ్యాంక్ చరిత్రలో కూడా అత్యధికంగా పనిచేసింది నేనే. అక్కడ పనిచేసిన వాళ్ళంతా హేమహేమీలు ఉన్నారు. సరే అవకాశం వచ్చింది, పనిచేసాం. ఈ లోపల సార్ ఏం చేసినారు, ఎన్నికలు వస్తే తొంభై తొమ్మిది ఎన్నికలు వచ్చినాయి. తొంభై ఐదులో అయ్యా లేదు, తొంభై తొమ్మిది అయిపోయింది. తొంభై తొమ్మిదిలో మళ్ళా మనమే గెలిచాం. గెలిచిన తర్వాత అప్పుడు నేను హెచ్ఆర్డి పార్టీకి ఏ పదవిలో ఉన్నా పార్టీ పని చేస్తూనే ఉండేవాడిని.
హ్మ్.
బ్యాంక్ చైర్మన్ అయిన తర్వాత కూడా పార్టీ నన్ను అట్లా గుర్తించింది.
అడ్మినే కష్టం. యెస్. యెస్.